అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యానికి నిర్వచనం ఏమిటన్నారు? నా అభిప్రాయమే నెగ్గాలి, నా అభిప్రాయమే చలామణి కావాలి అనేది నియంతృత్వం. ఎదుటివాడు చెప్పిన ప్రకారం చేయడం అనేది ప్రజాస్వామ్యం. అయ్యా ఇలా చేస్తే బాగుంటుంది అని తెలిసినటువంటి వాళ్ళు చెబితే సరే అలాగే చేద్దాం ఆయన ఎదుటివాడి అభిప్రాయాన్ని మన్నించడం ప్రజాస్వామ్యం అవుతుంది. తన అభిప్రాయాన్ని ఎదుటివాడి నెత్తి మీద రుద్దడం అనేటటువంటిది నియంతృత్వం అవుతుంది. అది ఎందుకు వస్తుంది? అభిమానం వల్ల వస్తుంది. నాకంటే వీడికి ఎక్కువ తెలుసునా, అన్ని నాకే తెలుసును అన్నదాని వల్ల వస్తుంది. కనుకనే అభిమానం సురాపానం, గౌరవం ఘోర రౌరవం, ప్రతిష్ఠ సూకరీ విష్ఠ. అది మొదలు. ప్రతిష్ఠ సూకరీ విష్ఠ, గౌరవం ఘోర రౌరవం, అభిమానం సురాపానం, త్రీణి త్యక్త సుఖీ భవేత్. పేరు రావడం అనేక రకముల కారణముల వల్ల పేరు రావచ్చు, కీర్తి, యశస్సు ఏదైనా. అది వస్తూ ఉంటే అది ఎటువంటిదిట అంటే దాన్ని సూకరీ విష్ఠలా చూడాలి. ఆడుపంది పెంటతోటి సమానంగా దాన్ని చూడాలి. సూకరీ విష్ఠ అన్నాడు. ప్రతిష్ఠ సూకరీ విష్ఠ.
గౌరవము పది మంది గౌరవిస్తూ ఉంటే ఆ గౌరవం కోసమని దంభాదులు అవలంబించవలసి వస్తుంది. వీడు చేయనటువంటివి కూడా చేస్తూ ఉన్నట్లుగాను, లేని ఉత్తమ లక్షణములుగా కూడా ఉన్నట్లుగాను అభినయించడం వీడు చేయవలసి వస్తుంది. అంచేతను గౌరవం ఉన్నదే అది ఘోర రౌరవం అన్నాడు. మహా నరకానికి తీసుకుని వెళ్ళేది అదే, అంటే అక్కడికి తీసుకుని వెళ్ళేది అని. అభిమానం ఉన్నదే, అభిమానం అంటే తెలుగులో అభిమానం కాదు, నాపై నీకు అభిమానము లేదా సీతాపతి అనే అభిమానం కాదు ఇక్కడ. ఇక్కడ అభిమానం అంటే ఆ గర్వం. గర్వో అభిమానో అహంకారో అని సంస్కృతంలో అభిమానము అనే మాటకు అర్థం గర్వము, అహంకారము అని అర్థం. అంచేత అభిమానం అనేటటువంటిది సురాపానం లాంటిది. ఈ గర్వం ఉన్నటువంటి వాడికి ఒళ్ళు తెలియదు, సురాపానం చేసినటువంటి వాడికి ఒళ్ళు తెలియదు. కనుక మనిషి బాగుపడాలంటే త్రీణిత్యత్వ సుఖీ భవేత్. ఈ ప్రతిష్ట గౌరవ అభిమానములను మూడింటిని విడిచిపెట్టిన వాడు సుఖి అవుతాడు అన్నాడు. ఇంతకు ఏది విడిచిపెడితే మనిషి నలుగురికి ఇష్టడవుతాడు అంటే అభిమానం విడిచిపెడితేట. అందువల్ల ఎదుటివాడు ఎప్పుడు సంతోషిస్తాడండి? వాడి మాట మనం మన్నిస్తే సంతోషిస్తాడు. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా కూడాను. పసివాడు వచ్చి నాకు ఇంత ఇయ్యి అంటాడు, ఇస్తే వాడికి మనం మంచివాళ్ళం, కాకపోతే కాం వాడు. అలాగే పెద్దవాళ్ళ దాకా ఇక ఇంట్లో అందరినీ కూడా చూసుకోండి, ఇంట్లోనే చూసుకోండి, మన ఇల్లే చిన్న ప్రపంచం. అంచేత ఇంట్లో పసిపిల్ల రెండు మూడేళ్ల కుర్రవాడి దగ్గర నుంచి మనతోటి సమానమైన వయస్సు కలిగినటువంటి వాళ్ళ దాకా కూడా వాళ్ళ మాట మనం మన్నిస్తే మనం వాళ్ళకి ఇష్టలం. తొంభై తొమ్మిది మన్నించి నూరోది మీరు మన్నించకపోతే ఈ తాతయ్య కుళ్ళు మంచివాడు కాదు, టాటా చీచి అంటాడు వాడు. నేను పక్షి కొట్టేశాను అంటాడు మనవాడు మన దగ్గరకు వచ్చి. అంటే వాడి మాట వినకపోతే కాదు. అంచేత ఏమన్నమాట, మనం కొంచెం తగ్గాలన్నమాట. ఎదటి వాళ్ళకి మనం ఇష్టలం కావాలి అంటే మన నా మాట నెగ్గాలి అనేటటువంటి దాన్ని మనం కొంచెం తగ్గించుకోవాలి. అది మరీ పతన నీకు తీసుకుని వెళ్ళేది కాకపోతే సరే ఏదైతే నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం అని అంటే వాళ్ళకి మనం ఇష్టం అవుతూ ఉంటాం. అది దానివల్ల పెద్ద నష్టం వచ్చేది, కొంపలు అంటుకుపోయేది అయితే ఎలాగో మనం వినము. నష్టం లేనటువంటి విషయంలో ఎదుటివాడి మాట మనం మన్నిస్తే, కనీసం అందులోనైనా మన్నిస్తే వాడికి మనం ఇష్టంలో ఉంటాం. అంచేత మానవ హిత్వా ప్రియో భవతి. అభిమానమును కనుక విడిచిపెడితే, తెలుగు అభిమానం కాదు అది మర్చిపోడు, గర్వమును విడిచిపెడితే అనగా పరాభిప్రాయమును మన్నిస్తే వీడందరికీ ఇష్టడవుతాడు. చిన్ను హిత్వా నశోచతి, ఏది విడిచిపెడితే ఏడవలసిన అవసరం లేకుండా ఉంటుంది. క్రోధం హిత్వా నశోచతి అన్నాడు. కోపం వస్తే పశ్చాత్తాపం చెందవలసిన పనులు చేస్తాడు, ఆ ఆవేశంలో అనేకమైన పనులు చేస్తాడు. అందువల్ల క్రోధము లేకుండా స్థిమిత బుద్ధితో ఆలోచిస్తే పశ్చాత్తాపం చెందవలసిన అవసరం ఉండదు. అందువల్ల క్రోధమును విడిచిపెడితే శోకించవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ హేయములైనటువంటి గుణములన్నమాట. అవి వరుసగా చెబుతున్నాడు. ఉపాధేయములైనటువంటి గుణములను గురించి ముందర చెప్పి హేయములైనటువంటి గుణం విడిచిపెట్టవలసినటువంటి గుణములను తర్వాత చెప్పుకొస్తున్నాడు. ఇహ కిన్ను హిత్వా అర్ధవాన్ భవతి, ఏది విడిచిపెట్టిన వాడు కలవాడవుతాడు. అన్నింటికంటే పరాయణం దానము అన్నాడు అక్కడ. ఆ దానం కావాలి అంటే ధనం ఉండాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కామం హిత్వా అర్ధవాన్ భవతి, సంపాదించడం ప్రారంభించి వాడికి తృప్తి ఉండదు. కోట్లు ఒక కోటీశ్వరుడికి ఇంకా బహుకోటీశ్వరుణ్ణి కావాలి అని చెప్పని ఉంటుంది. అలా అలా పెరిగిపోతూనే ఉంటుంది ఈ దాహం. అందుచేతను చేయవలసినటువంటి పని కామం హిత్వా, కోరికలను తగ్గించుకుంటే వాడు కలవాడుట. అది కమలనయన నీవు కలవాడు కలవాడు, లేనివాడు నీవు లేనివాడు అన్నాడు కొల్లాపుర శ్రీ మహాలక్ష్మిని స్తుతిస్తూ శ్రీనాథుడు. మహాలక్ష్మి ఉన్నవాడు కలవాడు, అది లేనివాడు లేనివాడు అని. కానీ ఇక్కడ అది కాదు, కోరిక లేనటువంటి వాడు కలిగినటువంటి వాడు. వాడు అన్ని విడిచిపెట్టినటువంటి వాడికి ఇంకా అతనికి ఇది లేదు అది ఉన్నది అనే మాట ఏముంది. కానీ తమాషా ఏమంటే వాడు ఏది కావాలంటే అది వస్తుంది. ఆరు చెప్పుల జోడు, గడియారం, మూలకాటి కర్ర, కళ్ళ జోడు, అంగవస్త్రం, దుప్పటి తప్ప ఇంకేమీ లేని గాంధీ గారు అంటే జమ చీటీ రాసి పంపిస్తే సిగరెట్ పెట్టికి వెనకాల వైపున అది కూడా కాగితం దండిగెందుకని ఈ చీటీ పట్టుకొచ్చిన వాడికి నాలుగు కోట్లు ఇచ్చి పంపించు అంటే అవేవో నాలుగు రూపాయలు అన్నట్టుగా ఇచ్చి పంపించేవాడు జమునాలాల్ బజాజ్. ఈయనకేం అక్కర్లేదు, ఇది ఎందుకో తీసుకుని పెడతాడు, ఏమిటన్న మాట లేదు. ఇదే రసీదు, ఇదే దరఖాస్తు, అన్ని అది కిందే ఉండేవి ఆయన. ప్రిన్స్ ఆఫ్ వేల్స్ వస్తే గో బ్యాక్ అని అరిచినటువంటి వాళ్ళు గాంధీ గారి చీటీ ఇస్తే ప్రిన్స్ ఆఫ్ వేల్స్ పర్యటన జరిగినట్టుగా జరిగింది. ఓ బ్రిటిష్ విలేకరికి వాడు వెళ్ళి ఓ పుస్తకం రాశాడు, పెద్ద పుస్తకం రాశాడు. ఏదో వాడు అలా కాదు ఇలాగా అంటే గాంధీ గారికి ఉత్తరం రాశాడు. ఒకసారి ఇండియా వచ్చి చూసిపో అన్నాడు. నా దగ్గర ఏం లేదే ఇండియా రావడానికి, ఇండియా చూడాలంటే ఇండియా అంతా తిరగాలంటే నా వల్ల ఎక్కడవుతుంది అన్నాడు. నువ్వు ఎలాగో అలా ఇండియా రా, తర్వాత సంగతి నేను చూస్తాను అన్నాడు. ఆశ్రమానికి వచ్చాడు. ఇక అంతే. ఈవేళ వర్ధాలో బయలుదేరాడు అంటే రేపు అహ్మదాబాద్ పెడతాడు. వీడిక్కడి నుంచి టెలిగ్రామో లేకపోతే కార్డో రాసి వాడు ఫలానా వాడు ఫలానా బండిలో వస్తున్నాడు చూసుకో అని. వీడు అలా అహ్మదాబాద్ పెడతాట, వీడికి టికెట్ చూడు అంటే ఎవడో కొనిపెట్టేవాడు అక్కడి నుంచి. వాడికి దండలు వేసి స్వాగతం ఇచ్చి ఊరంతా చూపించి వాడికి ఏం కావాలో ఆ ప్రాంతం అంతా తెలియజేసి మళ్ళీ తరుకో ఊరు పంపించేవారు. ఇలాగ వాడు ఇండియా అంతా తిరిగాడు. వాడు వాడు అంటాడు ప్రిన్స్ ఆఫ్ వేల్స్ కి లభించినటువంటి గౌరవము గాంధీ గారి మాట, గాంధీ గారు రాసిన కార్డు, ఆయన రాసిన చిన్న చీటీ నాకు కలిగించింది అని చెప్పి వాడిది అంటాడు. అంతా ఆయనకి ఎందుకు వచ్చింది? నాకు కావాలంటే వచ్చి ఉండేది కాదు, నాకు అక్కర్లేదు అన్నది బట్టి కూర్చున్నాడు కనుక మహారాజులందరూ కూడా అతనికి పాదాభివందనలు అయ్యారు. అందువల్ల కామం హిత్వా అర్థవాన్ భవతి, అది విడిచిపెట్టినటువంటి వాడు నిజమైనటువంటి సంపన్నుడు అవుతాడు. అందుకే కౌపీనవంత ఖలు భాగ్యవంత అని చెప్పడం అనేటటువంటి. మరి సుఖం ఎలా కలుగుతుంది అని అంటేట లోభం హిత్వా సుఖీ భవేత్. లోభమును మన దగ్గర నుంచి ఇది విడిచిపెట్టి పోవడానికి వీల్లేదు అనే ఒక అభిప్రాయం విడిచిపెడితే అంతా సుఖమేట వాడికి ఉండేది. అసలు మృత్యు సనత్సుజాతీయంలో చెబుతాడు, ఉద్యోగ పర్వంలో వస్తుంది. మనిషి మోహలోభములే మృత్యు స్వరూపములు అని చెబుతాడు అక్కడికి వచ్చేటప్పుడు. అంటే లోభము అతి దుష్టమైనటువంటిది అని. కనుక లోభం విడిచిపెడితే సుఖం వస్తుంది. సరే అని ఒప్పుకున్నాం. ఎక్కడ ఈ సందర్భం వచ్చినా లోభం విడిచిపెట్టాలి అని చెప్పానంటే దానం చేయాలన్నమాటే కదా, మనకు అక్కర్లేని ఇంకొకటికి ఇవ్వాలన్నమాటే కదా. దానము అన్న మాట ఏది దానము అనేది ఒకటి వస్తుంది. సామాన్యముగా అనుకుంటారు ఒకడికి ఇవ్వడం దానము అని అనుకుంటారు. ఒకడికి ఇవ్వడం ఇవ్వడం కావచ్చును కానీ దానం కాదు. ప్రతివాడికి ఇచ్చినది దానం కాదు. దానము వేరు, కారుణ్యము వేరు. దానము అనంటే మీరు యథాశాస్త్రీయమైనటువంటి దానము, ధర్మములో చెప్పబడినటువంటి దానము బ్రాహ్మణునికి ఇచ్చినటువంటిది దానం. తదితరునికి వాడు అవసరంలో ఉన్నాడు, బాధ అంటే ఈ మాటకు అర్థం ఎవరు అపార్థం చేసుకోకండి. దాన బుద్ధితోటి పరలోక వాంఛతోటి అది వేదోక్తమైన ధర్మములో భాగముగా మనము చేయవలెను అంటే బ్రాహ్మణుడికి ఇచ్చినదే దానము. అది అందులోనూ చెప్పబడిన లక్షణములు కలిగిన బ్రాహ్మణునికి ఇచ్చింది, ప్రతి బ్రాహ్మణుడికి ఇచ్చింది కూడా దానం కాదు. అందులో బ్రాహ్మణుడు కూడా ప్రతివాడు దానార్హుడైనటువంటి వాడు కాదు. శీలంబున్ కులమున్ శమంబు దమమున్ చెల్వంబు లేబ్రాయమున్ పోలంజూచి ఇతండు పాత్రుడని ఏ భూపాలుడి వచ్చిన సాలగ్రామము మున్నుగా కొనడు. మాన్యక్షేత్రములు పెక్కు చందాలం బండు ఒకప్పుడు తరుగదింటన్ పాడియున్ పంటయున్ అన్నాడు అనుకోండి. ఇదిగో అటువంటి వాడు దురన్న దుర్దానములకు ఒడబడనటువంటి వాడు, శీలాదులు కలిగినటువంటి వాడు, వాడు నిజమైనటువంటి పాత్రుడు. అటువంటి వాడికి మిగిలిన వానికి ఇవ్వద్దని కాదు, అది కారుణ్యము, కరుణతోటి ఇచ్చేటటువంటిది. అయితే ఈ దానము చేస్తే ఈ ఫలము వస్తుంది అని చెప్పబడిన ఫలమును ఉద్దేశించి మనం దానము చేయవలెను అంటే ఈ ఈ లక్షణములు కలిగినటువంటి బ్రాహ్మణునికే దానిని దానము చేయాలి. అయితే దాని మీద ప్రశ్న వేశాడు యక్షుడు, కిమర్థం బ్రాహ్మణే దానం, బ్రాహ్మణుడికి ఎందుకు ఇవ్వాలి దానం, ఇచ్చినందువల్ల ఏమిటి ప్రయోజనము అని. ధర్మార్థం బ్రాహ్మణే దానం అని సమాధానం చెప్పాడు. అది ధర్మములో భాగముగా నువ్వు చెయ్యాలి, అందుకే దానం ధర్మం అంటూ ఉంటారు. ధర్మ సహితమైనటువంటి దానము, మిగిలినటువంటిది కారుణ్యం అవుతుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.